Audio Jungle. Audio Jungle.
డెబ్బై వేల కోట్లు అక్రమ సంపాదన అప్పుడే చేసుకున్నాడు కదా. ఓకే, సిబిఐ విచారణలోనే ఛార్జ్షీట్లోనే డెబ్బై వేల కోట్లు ఉంటే మరి ఇంకా ఎన్ని వేల కోట్లు బయటకు రాకుండా ఉన్నాయో మీరు అర్థం చేసుకోండి. నీకేమైనా వంద కోట్లు ఉన్నాయా? నీకైనా పది కోట్లు ఉన్నాయా? నీకైనా కోటి రూపాయలు నీ దగ్గర లేవు కదా. మరి వేల కోట్ల రూపాయల అక్రమ సంపాదన సంపాదించుకున్నవాడికి ఓట్లు వేయడం కంటే నీ బిడ్డను బాగు చేసుకోవడానికి ఓట్లు వేసుకోవచ్చు కదా. నీ బిడ్డల చదువుల కోసం ఓట్లు వేయవచ్చు కదా. నీ బిడ్డల ఉద్యోగాల కోసం ఓట్లు వేయవచ్చు కదా. నువ్వు ఆర్థిక ఎదుగుదల కోసం ఓట్లు వేయాలి కదా. నీ జాతి భవిష్యత్తు కోసం ఓట్లు వేయాలి కదా. ఆయన భవిష్యత్తు కాదు, బాగానే ఉన్నది, నీ భవిష్యత్తు గురించే బాబు ఆలోచించుకో. అలా మీ అలాగే చెప్తున్నాను, నేను మీ బిడ్డను, మీ అన్నును. నేను ఏ పార్టీ తలవంచింది లేదు, నేను ఏ పార్టీలో చేరింది లేదు. ఎప్పటికీ ముప్పై ఏళ్ళుగా నా కండువా చూస్తూనే ఉన్నాను. ఇదే చర్చి సెంటర్ లోపల ఆనాడు మీటింగ్ జరిగింది. ఇప్పుడు చర్చి సెంటర్ ముందు మీటింగ్ జరుగుతుంది. ఆనాడు నా ఉంటుంది నల్ల కండువే, ఈనాడు నా ఉంటుంది నల్ల కండువే. ఏనాడైనా వర్గీకరణ సాధిస్తే నా జాతికి వంద తరాల భవిష్యత్తు ఇవ్వాలనేది నా ఆలోచన. ఆ ఆలోచనకు అనుగుణంగా అనుకున్న క్రమంలోనే నరేంద్ర మోడీ గారు వస్తే కేంద్రంలో చేస్తాడు. ఏబిసిడి వర్గీకరణ రాష్ట్రంలో చంద్రబాబుతే వర్గీకరణ అమలు జరుగుతుంది. ఆయన చేసిన అమలు చేయాల్సింది ఇక్కడనే కదా. సుప్రీంకోర్టు తీర్పు మనకు అనుకూలంగా వచ్చినా అమలు చేయాల్సింది ప్రభుత్వమే. కేంద్రం మనకు అనుకూలంగా నిర్ణయం తీసుకున్నా అమలు చేయాల్సింది ప్రభుత్వమే. జగన్ అమలు చేయడు, చంద్రబాబు అమలు చేస్తాడు. నీ బిడ్డ భవిష్యత్తు నీకు ముఖ్యం కదా, నీ పిల్లల చదువు ముఖ్యం కదా, నీ బిడ్డల ఉద్యోగాలు ముఖ్యం కదా, ఆర్థికంగా మన బాగుపడి ముఖ్యం కదా. మీకు మన బిడ్డల భవిష్యత్తు ముఖ్యం అనుకుంటే నా ముందున్న కాదు, అన్న అభిమానులు కాదు, టీడీపీ వాళ్ళు కాదు, మీరు పోయి వైసీపీలో ఉండబడి మాదిగలందరితో ఈసారి నువ్వు ఆ జెండా పట్టుకొని తిరుగుతావేమో కానీ ఆ పార్టీలో ఉంటావేమో కానీ ఓటు మాత్రం సైకిల్ గుర్తుకెళ్ళమని చెప్పి చెప్పాలి. అందరూ చెప్పాలి. ఆ ఓటు ఫ్యాన్కేస్తే జగన్ భవిష్యత్తే బాగుంటుంది, జైలుకి వెళ్ళకుండా కొద్ది ఉంటాడు. కానీ టీడీపీకి ఓటేస్తే, అన్న ఉగ్ర నరసింహారెడ్డి అనేది ఓటేస్తే మన బిడ్డలు బాగుపడతారు, జాతి బాగుపడుతుంది అన్న. అందుకోసం టీడీపీకి మీరు ఓట్లు వేయాల్సిందిగా కోరుతూ ఒక ఓటు సైకిల్ గుర్తు మీద ఒక ఓటు అసలుకి అన్నకేయండి, రెండోది మా ఓటు శ్రీనివాస రెడ్డికి వేయండి. జాతి భవిష్యత్తును బాగు చేసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తూ, నేను చెప్పింది సత్యమని నేను అనుకుంటున్నాను. అసత్యం మాట్లాడితే నన్ను నిలదీయని కూడా కోరాను. వాటి సత్యం మాట్లాడినకుండా ఖచ్చితంగా మా ఓట్లు కాదన్నా వైసీపీ మాదిగ ఓట్లు కూడా మేము వేపిస్తాం, అందరిని గెలిపిస్తామన్న వాళ్ళు ఆత్మసాక్షిగా చేతులెత్తాల్సిందిగా నేను సభలో విజ్ఞప్తి చేస్తూ బయలుదేరుతున్నాను. జై భీమ్, జై భీమ్, ధన్యవాదాలు.
దయచేసి మానవ ప్రజలారా, అన్నగారు చెప్పినటువంటి అద్భుత ప్రసంగాన్ని మీ జీవితాల్లో మే పదమూడవ తారీఖున అమలు చేస్తారని చెప్పేసి నమ్ముతూ ఈనాటి ఈ సమావేశం.
విచ్చేసినటువంటి కనిగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి నా మాదిగ జాతి కుల పెద్దలు, యువకులు, విద్యార్థులు అందరూ కూడా మే పదమూడవ తారీఖున తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఉండమనేటువంటి పెద్దలు అన్న ఉగ్ర నరసింహారెడ్డి గారి యొక్క బ్యాలెట్ నమూనా ఒకటి, ఆ గుర్తు మీద, సైకిల్ గుర్తు మీద మీరందరూ కూడా ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారి కానుక పంపిస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగించడం జరుగుతుంది. మాది గారు, చింతపల్లి, అలాగే శిల్పం శ్రీని గారు, ఎం గంగరాజు గారు, బీసీ సంఘం తరఫున గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారిని ఇప్పుడు బీసీ ఐక్యవేదిక తరఫున మాదిగల ఆరాధ్య దైవమైనటువంటి గౌరవనీయులు శ్రీ మందకృష్ణ మాదిగ గారిని కనిగిరి నియోజకవర్గ బీసీ ఐక్యవేదిక నాయకులందరూ కూడా పూలమాలతో సన్మానిస్తున్నారు. మిత్రులారా, ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చినటువంటి సమయం కూడా దగ్గర పడింది కాబట్టి దయచేసి ఎలక్షన్ కమిషన్ వారి యొక్క నిబంధనలకు లోబడి ఈ సమావేశాన్ని మనం ముగించుకోవాలని చెప్పేసి అనుమతి పొందడం జరిగింది. కాబట్టి ఈ సమావేశాన్ని ఇంతటితో ముగించడం జరుగుతుంది. దయచేసి ఎలక్షన్ నిబంధనలకు లోబడి అందరూ కూడా నడుచుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగించడం జరుగుతుంది. అందరూ కూడా దయచేసి అందరూ కూడా క్రమశిక్షణ పాటించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.
తమ్ముడు పక్కలే.